నాకు నువ్వు నవ్వకు, ఉండు, నేను కుర్చీలు పట్టుకుని
ఇది వాటర్, ఇదేమో సాల్ట్. దా.
1200 అంటే ఆటగాడు ఇరుగు 5,000
మనిషి పోయమ్మనండి.
మనిషికి వెయ్యి ఇస్తే కానీ తీసుకోండి.
కూర్చో, వాటర్ తాగు.
హలో, వసూలు చేసుకోండి. వసూలు చేస్తారు, మంచిగా ఎలా ఎక్కుతారు చూద్దాం.
అక్కడే ఉండ, మా వీడియోలోకి అడ్డుపడుతున్నావు.
ఎవరు అవసరం
తాగండి, కూలింగ్ వాటర్ ఏమనుకోవద్దు.
అది సౌండ్ తగ్గించరా, సౌండ్ తగ్గించు.
ఏమేశారా?
లేకపోతే మోసం చేస్తా.
ఇది
ఏ తాకో, ఏ పడితే తాగేస్తా.
అయిపోయింది.
అవి పందరు నీళ్ళు.
ఉప్పు నీళ్ళు.
గ్లాస్ వేసి చూపించు పైకి. తాగాడు, తాగాడు.
మా అబ్బాయి.
తాగేశాడు, తాగేశాడు.
బొమ్మలా నిజం చూస్తున్నావేంటి?
గ్లాస్ ఏది బావ? తాగు బావ కొంచెం వాటర్. ఎంత ఉంది సాల్ట్? ఎక్కువ ఉందా బాగా?
2-3 స్పూన్లు వేసింది పెద్దమ్మ.
కళ్యాణ్.
అల్లుడు తోడా ఏంటి?
నువ్వు అడగాలి, పెద్దానివి.
నేను అడగకూడదు.
నువ్వే అడగాలరా.
తాగిచ్చేసారు మీరు దుర్మార్గం.
కొన్ని 200 తగ్గింది. ఆ మనిషికి 1000 రూపాయలు లేదు, ఊరుకునేది లేదు. మాట్లాడుకుని వచ్చాడు 5,000 కాడి నుంచి.
క్యాన్సిల్ అయిపోయింది.
క్యాన్సిల్.
ఇచ్చేవాడిని పాలు ఇప్పుడు ఇచ్చేవాడిని ఇంకా.
నీకు వచ్చేసాం మన ఇష్టం, లోపల ఇష్టం కాదు.
ఎవరు ఇంకా అంటే లేదు, వాళ్ళు అన్నీ చేశారు నన్ను. పందరు నీళ్ళు ఇస్తే మనం ఇచ్చేవాడిని.
లేదు, నీకు నీరసంగా ఉందని చెప్పావు కదా, అందుకని కొంచెం ఎక్కువ సాల్ట్ వేసి ఇచ్చాము.
నాకేం బీపీ డౌన్ చెప్పండి మీకు.
బీపీ డౌన్ అని చెప్పలేదు, నీరసం తగ్గుతుంది అందుకే.
కిడ్నీలు పోతాయి.
పర్లేదు.
ఒక్కసారి తాగితే ఏం పోతలే.
ఒకసారికే, ఒక్క రోజుకి కూడా ఒకసారికి.
ఓకే కూల్. మళ్ళీ ఇంకేం చేసాం తాగమా.
ఇంకా అయిపోయింది, ఇంకేముంది?
అసలు రాజా దొరకలా.
దొరికింది, దొరికింది. మా అత్తగారు లాస్ట్ దొరికింది.
అదా స్ప్రైట్ లో ఇచ్చే, థమ్స్అప్ లో ఇచ్చారా? అవును.
అసలు తాగలేదు, అసలు అలాగే ఉన్నాడు మొండిగా.
నీకు తాగి
కాదు, పిన్ని నీకు హింట్ ఇచ్చింది తెలుసా? ఏంటి ఇలా తీస్తున్నావు కదా, అది పంచదారరా అని ముందే చెప్పింది. ఎందుకు చెప్పింది?
ఆ మైండ్ సెట్ ఆలోచించాలి.
అక్క సతీష్ గారికి కాల్ చేయి.
తాళం చేసింది.
బావగారు ఫోన్ నాకు చేస్తున్నా చూడు.